హాయ్ గైస్, ఈరోజు నేను గోరు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో, అందులోకి ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel Varam multi gaddam. గోరుచిక్కుడుకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు గోరుచిక్కుడులు, అలాగే పల్లీలు, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు, ధనియా పొడి, కారం, ఉప్పు, కొత్తిమీర. ముందుగా మనము ఒక పాత్ర పెట్టుకుని అందులోకి నీట్గా కడిగి ఉంచుకున్న, కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయలు, అది వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మన కాయకి పట్టడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఆ గోరుచిక్కుడుకాయకి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను ఇక్కడ. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనము ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకుందాం. మూత పెట్టి కుక్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఒకసారి చెక్ చేద్దామా కాయ కుక్ అయిందో లేదో. గోరుచిక్కుడుకాయ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు అలాగే మనము ఈ గోరుచిక్కుడుకాయకి ఒక పౌడర్ రెడీ చేసుకోవాలి, పల్లీ పొడి. అందుకోసం నేను స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని ఇందులో పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. మన పల్లీలు వేగిపోయాయి, స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మనము పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి పల్లీలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం పౌడర్ చేసుకుని. ఇప్పుడు మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీ పొడిని. ఇప్పుడు మనము చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇందులో నేను ఇక్కడ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి, టేబుల్ స్పూన్స్. గోరుచిక్కుడుకాయల ఫ్రైకి ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు మనము ఆవాలు జీలకర్ర వేసి వేయించుకుందాం. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేయించుకుందాం. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను, అది కూడా వేసి వేయించుకుందాం.
అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కదా, కింద మాడుతుంది, కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కుక్ చేసి పక్క పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకుని ఇందులోకి వేయించుకుందాం. ఈ గోరుచిక్కుడుకాయల్లో ఉన్న తేమంతా పోయేదాకా మంచిగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఫ్రై బాగుంటుంది. ఈ ఫ్రై చపాతీలోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనము బాగా వేయించుకున్నాం కదా, ఇందులోకి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుని వేయించుకుందాం. వెల్లుల్లి వేసి వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకుంటున్నాను నేను. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారము, ధనియాల పొడి కూడా వేసి వేయించుకోవాలి. కారము మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకుని అడుగు పట్టకుండా ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది. అలాగే ఇప్పుడు మనము కుక్ అయ్యేటప్పుడు గోరుచిక్కుడుకాయ మనం కుక్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుంటామండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు మనం ముందుగా వేయించి పొడి కొట్టుకున్న పల్లీ పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ చేయడము. మన గోరుచిక్కుడుకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. అంతే. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. మీకు గనక నచ్చినట్టయితే నాకు కామెంట్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you for watching. వేడి వేడి రైస్లకి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై. హెల్దీ కూడా అండి. అంతే, మన గోరుచిక్కుడుకాయ రెడీ అయిపోయింది.